போய் மேம் அந்த நாட்டினா சார் ட்ராடர் ஓகே கிராயோலி பிணும் கட்டளுக்கு அந்த பூல முப்பை முப்பை நல்ல நல்ல எக்கர ஏழு பெட்டினம் சார் அந்த అసలు మాకు ఏం పరిస్థితి సార్ మాకైతే నీళ్ళు అసలు సార్ చేసారు ఉన్నప్పుడు మేము మంచిగా ఉన్నాం సార్ ఇప్పుడు అయితే మేము అసలు స్వచ్ఛ బతుకులు అయినాయి సార్ మా రైతులకు అందరికి సార్ ఎవరు లేరు సార్ నాకు చూడటాలకు చిన్న చిన్న పిల్లగా ఉన్నారు బుడ్డోళ్ళు అంతారు మాకు రైతు బంధు కూడా రావట్లేదు సార్ మాకు రుణమాపి కూడా తెలియదు సార్ కావాలంటే ప్పుడు రైతులు అడిగినారు రైతులు అడిగినారు రుణమాఫీ అందరికీ కాలేదు రైతు బంధు అందరికీ రావట్లేదు నీళ్లు ఇస్తలేవు నీళ్ళు ప్రభుత్వం నీళ్ళు ఇస్తాను నమ్మి పెట్టుకున్నామని అడిగాను అడిగి నన్ను కూడా మీకు అడగాలి మీరు కొట్టాడాలి మా కత్వం చెప్పింది తన పద్ధతిలో నీళ్ళు ఇచ్చినా మీరు వద్దన్నదక నీళ్ళు ఇచ్చినా అది అయింది ఇప్పుడు సరే నేను ప్రతిపక్షంలో ఉన్నా మంత్రి వాళ్ళు ఉన్నారు కాబట్టి అడగాలి నా బాధ్యత మీ అవుతున్నారు నేను నిన్న అసెంబ్లీలో పోయినప్పుడు వాళ్ళు చెప్పి అన్ని చెప్తున్నారు మొత్తం రైతు బంధు మొత్తం అందరు చేసేసినము ఇరవై వేల కోట్లు ఇచ్చినము రుణమాఫీ మొత్తం చేసేసినాము అన్ని చెప్పు వస్తున్నారు నేనన్నా కరెక్ట్ కాదు మీరు చెప్పేది నేను తిరుగుతున్న ఊర్లలో జనంలో తిరుగుతున్నా గ్రామాల్లో తిరుగుతున్నా తండల్లో తిరుగుతున్నా వాళ్ళు రాలేమని చెప్తున్నారు ప్రజలు మీరే మీరు ఇచ్చిన చెప్తున్నారు నన్ను అడిగిన ప్రజలు మా తనకు కొట్లాడమని అడిగినారు నన్ను మాట్లాడమని అడిగిన పొలాలు కులాలు వెళ్ళిపోతున్నాయి మా నీళ్ళ గురించి కొట్లాడమని అడిగినారు నేను నన్ను మీరు చెప్పేది అబద్ధము అని చెప్పిన నేను కులం బంగారం ఇస్తాను ఇయ్యలేదు ఇంటికి ఇరవై ఐదు వందలు ఇస్తానో ఇవ్వలేదు ఏది ఇవ్వలేదు ఇవ్వకుండా అన్ని ఇచ్చిన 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 రాసిస్తే ఎట్లా అని చెప్పేసి నేను మాట్లాడుతుంటే సస్పెండ్ చేశాను నన్ను మీరు అన్ని చెప్తున్నాడు అని చెప్పి నేను చెప్పిన నన్ను సస్పెండ్ చేసినా భయపడదు లేదు మళ్ళీ అడిగిపోతా గది ఏ రైతులకు అడిగిపోతా గది ఇప్పుడు అడిగిపోతా అని చెప్పి వచ్చాను నేను కొట్లాడదాం మళ్ళీ కూడా కొట్లాడదాం సార్ కూడా కేసీఆర్ సార్ కూడా మన కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం అందరం కూడా నన్ను ఒక్కనే పంపించినా మనల్ని కొట్లాడుతున్నారు కేటీఆర్ సార్ మిత్రాడు అందరూ కూడా ఆడ కాకపోతే ఏడాకపోతే ఆడ అందుకనే వచ్చిన నేను అన్ని ఊళ్ళు చూడాలి ఎండిపోయి నేను మొత్తం చూడాలి ప్రపంచానికి చెప్పాలి ప్రభుత్వం చేసిన దుర్మార్గం ఏంది ఏం తప్పు చేస్తుంది ఎట్లా అబద్ధాలు చెప్తుంది ఎట్లా మోసం చేస్తుంది ప్రజల్ని అని చెప్పడం కొరకే నేను ఇవాళ వచ్చింది కొట్లాడదాం ఇంకా ఇంకా దేనికి ఎట్లా చేద్దాం ఏం చేద్దాం మరి ముందుకన్నా ఈ గవర్నమెంట్ మెడల్ ఉంచి నీళ్ళు ఇచ్చేటట్టుగా ఏం చేద్దాం అనేది ఆలోచన చేద్దాం తప్పకుండా ఇంటికాడ కూర్చుంటే పోయి మీరు పోయి ముఖ్యమంత్రి కాని చెప్పి చెప్పి రాలే కదా ఇంటికి తిరిగి ఊరు ఊరు తిరిగి నీకు రెండు లక్షల మాఫీ చేస్తా పదిహేను వేలు ఇస్తా ఐదు వందల బోనస్ చేస్తా నీకు రెండున్నర వేలు ఇస్తా నీకు తులం బంగారం ఇస్తా నీకు స్కూటీలు ఇస్తా నీకు ఐదు లక్షల రూపాయలు చదువుకోవడానికి ఇస్తా అది ఇవన్నీ మాట్లాడినావు కాబట్టి ఇరవై ఐదు వందలు ఈ నెలలకి మా నెలకి ఇస్తా కాబట్టి నువ్వు రాసి రాసిచ్చావు కాబట్టి వేసిన దాని కొరకు అడుగుతున్నారు నిలబెడతారు నిలబెట్టినప్పుడు అవుతుంది మాట వస్తుంది